Hi friends, ఈరోజు నేను పొట్లం మ్యాగీ చేస్తున్నాను. ఎలాగో చూద్దామా? ఇప్పుడు మ్యాగీ ఎగ్ మసాలా తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టి వాటర్ వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకుని నీళ్ళు మరిగిన తర్వాత మ్యాగీ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మ్యాగీ వేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఎగ్గును పగలు కొట్టుకోవాలి. కొంచెం ఉప్పు కారం వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మ్యాగీ ఉడికింది పక్కన పెట్టుకుందాం. తర్వాత మరొక కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆమ్లెట్లా వేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత రివర్స్లో తిప్పుకోవాలి. ఇప్పుడు ఆమ్లెట్లో ఉడికించిన మ్యాగీ వేసుకోవాలి. ఇప్పుడు ఫోల్డ్ చేసుకోవాలి. అంతే, యమ్మీ యమ్మీ టేస్టీ పొట్లం మ్యాగీ రెడీ.